హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి లాస్ట్ వీడియోస్ నుంచి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే మొదటిసారి మా వీడియో చూస్తున్నట్టయితే నేను షీప్ ఫార్మింగ్ గురించి, గోట్ ఫార్మింగ్ గురించి వీడియోస్ చేస్తుంటానండి. ఒకసారి మా ఛానల్ చెక్ చేయండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ రోజు వీడియో విషయానికి వస్తే మేకలు కడుపుతో ఉన్నప్పటి నుంచి పిల్లలు పుట్టేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ రోజు మాట్లాడుకుందామని మనం. సాధారణంగా మేకలు కట్టినప్పటి నుంచి 5 నెలల్లో పిల్లలు ఈనుతాయండి. మేకలు కడుపుతో ఉన్న కాలంలో మనకు వీలున్నప్పుడల్లా మేకలకి జొన్నలు, మొక్కజొన్న కంకులు, నిక్కాయ చెక్క ఇలాంటివి ఇస్తుండండి. దానివల్ల పిల్లలకు పాలు బాగా పడతాయండి. మేకలకు నెల నిండే కొద్దీ అది బొచ్చు వదిలేసి నున్నగా తయారవుతుందండి. సాధ్యమైనంత వరకు మిగతా మేకలు ఆ మేకల్ని పొడచకుండా ఉన్నట్టు చూసుకోండి. రాత్రిపూట కడుపుతో ఉన్న మేకల్ని సపరేట్ గా కట్టేసుకోండి. సాధారణంగా సంకేయడం అంటారండి. సంకేయడం అంటే పాలు తాగడానికి పొదుగు ఏర్పడుతుందండి, పాలు పడి. అలా ఏర్పడిన తర్వాత 10 రోజుల్లో పిల్ల ఈనుతుందండి మేక. నెలలో ఒకసారైనా మినరల్ మిక్చర్ ఇస్తుండండి. ముఖ్యంగా కడుపుతో ఉన్న మేకలకైతే. మీరు హెడ్జ్ లూసర్న్ గడ్డి ఇస్తున్నప్పుడు గ్రాస్ కట్టర్ ద్వారా గ్రాస్ కట్ చేసి అందులో ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు మినరల్ మిక్చర్ మిక్స్ చేయండి. మార్కెట్ లో చాలా టైప్స్ ఆఫ్ మినరల్ మిక్చర్స్ ఉంటాయండి. దేంట్లో అయితే ఎక్కువ మినరల్స్, విటమిన్స్ ఉంటాయో అలాంటి బ్రాండ్ చూసి తెచ్చుకోండి. ఒకసారి మీ వెటనరీ డాక్టర్ కూడా కన్సల్ట్ అవ్వండి. మినరల్ మిక్చర్ ఇవ్వడం ద్వారా దానికి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందండి. నరాలు చచ్చుపడిపోవడం, కాళ్ళు చచ్చుపడిపోవడం ఇలాంటివి వస్తుంటాయి కదా, ఇవన్నిటి నుంచి ఈ మినరల్ మిక్చర్ కాపాడుతుందండి. ఇవన్నీ ఎవరు మీకు చెప్పరండి, ఎందుకంటే సాధ్యమైనంత వరకు అందరూ తక్కువ ఖర్చులో చేసుకోవాలని ఆలోచిస్తుంటారు. ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పని అండి. బయట కేజీ మినరల్ మిక్చర్ ప్యాకెట్ 230 నుంచి 250 మధ్యలో ఉందండి. ఇవన్నీ వాడడం వల్ల మోర్టాలిటీ తగ్గుతుందండి, అంటే మేకలు చనిపోయే శాతం అండి. పిల్లలు పుట్టగానే అమ్మపాలు వెంటనే తాపించండి. ఫస్ట్ వచ్చే పాలలో రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. మేక పిల్లలకు సాధారణంగా ముర్రుపాలు తాగినప్పుడు చాలా వాటికి పాలు పాలే పారుకుంటుంటాయి. అలాంటప్పుడు ఈ మెడిసిన్ మీ దగ్గర తప్పకుండా ఉండాలండి. పిల్లలున్న ప్రతి ఒక్కరి దగ్గర ఈ మెడిసిన్ ఉండాలండి. ఇది పౌడర్ మాదిరి ఉంటుంది. మేక అమ్మపాలు కొన్ని పిండేసి దాంట్లో ఈ పౌడర్ కలపండి కొంచెం. ఈ మందు ఇస్తే పాలు పాలు పారుకోవడం ఆపేస్తుందండి మేక. అలాగే పిల్లలు పుట్టిన నెల రోజుల లోపల టీటీ వ్యాక్సిన్ వేయించుకోండి. ఈ వ్యాక్సిన్ ధనుర్వాతం, నరాల బలహీనత ఇలాంటివి రాకుండా కాపాడుతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి మెడిసిన్ పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి. ఇది ధనుర్వాతం అటాక్ అయ్యి కాళ్ళు చచ్చుపడిపోయినప్పుడు ఈ మెడిసిన్ బాగా పనికొస్తుందండి. దీన్ని బయట గద్దమందని కూడా అంటుంటారు. అలాగే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర మల్టీవిటమిన్ టానిక్స్ ఉండాలండి. పిల్లలు బాగా గ్రో అవ్వాలంటే మల్టీవిటమిన్ టానిక్స్ బాగా పనికొస్తాయండి. ఇవన్నీ కంటిన్యూస్ గా మెయింటైన్ చేస్తేనే పిల్లల్లో మోర్టాలిటీ బాగా తగ్గుతుందండి. సాధ్యమైనంత వరకు 3 నుంచి 4 నెలల వరకు అమ్మపాలే ఇవ్వండి. పిల్లలు పుట్టినప్పటి నుంచి 2 నెలల నుంచి 3 నెలల వరకు కాపాడుకుంటే చాలండి. దాని తర్వాత దానంతకు అవే పెరుగుతుంటాయి. ఈ మల్టీవిటమిన్ టానిక్లు పుట్టిన నెల తర్వాత నుంచి ఇవ్వడం స్టార్ట్ చేయండి. కొన్ని కొన్నిసార్లు మేకలకి 3 లేదా 4 పిల్లలు పుడుతుంటాయండి. అలా పిల్లలు దండిగున్న మేకకి పాలు మీరే పట్టండి. ఎందుకంటే ఆ పిల్లల్లో ఒక పిల్ల యాక్టివ్గా ఉందనుకోండి, ఆ పిల్ల ఎక్కువ తాగేస్తుంది, మిగతా పిల్లలకి పాలు ఉండవు. అలాగే పిల్లలు మన్ను తినకుండా ఉండేట్టు చూసుకోండి. మీకు వీలుంటే ఒక బండ ప్రదేశం లాంటిది ఉండే చోట మేక పిల్లల్ని పెట్టండి. బయట మినరల్ బ్రిక్ అని ఒకటి దొరుకుతుందండి. షెడ్లో ప్రతి ఒక్క చోట ఇది కట్టండి, నాలుగు పక్కల నాలుగు. ఫస్ట్ లో ఈ బ్రిక్ ని మేక పిల్లలు నాకకపోవచ్చు, మీరే దానికి ప్రయత్నం చేయండి నాకేదానికి. దీనివల్ల పిల్లలు మట్టి నాకవండి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఎట్టి పరిస్థితుల్లో మేకలు కడుపుతో ఉన్నప్పుడు ఇంజెక్షన్లు ఏమి ఇవ్వద్దండి. కొన్ని కొన్ని ఇంజెక్షన్లు మేకలకు పడవండి, అప్పుడు పిల్లలు చనిపోతాయి కడుపుతోనే.
మేము ఒకసారి అలా తెలియకుండా ఇంజెక్షన్ ఇచ్చి ఒక పిల్లని చంపుకున్నామండి. మీరు ఇలాంటి తప్పులు ఎప్పుడు చేయొద్దండి. డాక్టర్ ప్రమేయం లేనిది ఎటువంటి ఇంజెక్షన్లు ఇవ్వద్దండి. సాధ్యమైనంత వరకు నేను ఇంజెక్షన్లు ఇవ్వద్దనే సజెషన్ ఇస్తాను. మేకలు కడుపుతో ఉన్నప్పుడు మేకల పెంపకంలో పిల్లలు కాపాడుకోవడం చాలా పెద్ద విషయం అండి. పిల్లలు పెరుగుతుంటేనే గుంపు పెద్దదవుతుందండి. లేదంటే పిల్లలు చనిపోతూ ఉన్నాయనుకోండి, గుంపు పెద్దది అవ్వదండి. ఎన్ని రోజులైనా మన గుంపు అలాగే ఉంటుంది. సంవత్సరం లోపల మేకలకి పోతులు ఎక్కించద్దండి. ఎందుకంటే దాని కడుపులో పిల్లలు పెంచేంత శక్తి ఉండకపోయిండొచ్చు. కాబట్టి సాధ్యమైన సంవత్సరం తర్వాతనే ఎక్కించండి. మేకల ఆకులు తినడం స్టార్ట్ చేసినప్పటి నుంచి సాధ్యమైనంత వరకు లేత ఆకే ఇవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ మినరల్ మిక్చర్ కలిపేటట్టయితే డాక్టర్ని సంప్రదించి డాక్టర్ ప్రకారమే కలపండి. బాడీ వెయిట్ బట్టి ఇన్ని గ్రాములని కలపాలని ఉంటుంది. పిల్లలకి ఎవ్రీ మంత్ డివార్మింగ్ చేయండి. డాక్టర్ అవసరం మొదట్లోనే ఉంటుందండి, నిదానంగా మనమే నేర్చుకుంటాం అన్నీ. ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా షీప్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Please like, share and subscribe to Truemeat YouTube channel.